Hi hello friends, welcome to my channel. ఇక అహల్యని తీసుకుని గౌతమ్ అయితే గుమ్మం దాటుతూ మేము వెళ్ళిపోతున్నాం అని అయితే వెళ్ళిపోతూ ఉంటారు. ఇక అప్పుడే ఇక అలా గుమ్మం దాటుతున్న గౌతమ్ అహల్యని అయితే ఒక్కసారిగా భానుమతి అయితే ఆగండి అని అయితే అంటూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా వాళ్ళిద్దరూ అడుగు బయట పెట్టకుండా వెనక్కి తిరిగి చూసి ఆగుతూ ఉంటారు. ఎందుకు నాన్నమ్మ ఆగమంటున్నాం, మేము ఇంట్లోంచి వెళ్ళిపోతున్నాము అని నీకు ముందే చెప్పాను కదా అని అయితే అంటూ ఉంటాడు. నేను ఆగమన్నది నిన్ను మాత్రమే కాదు, నీ రక్తాన్ని కూడా ఆగమన్నాను అని భానుమతి వాళ్ళ దగ్గరికి వచ్చి అహల్య కడుపు మీద చెయ్యి వేసి, నేను నీ రక్తాన్ని అంటే నా మునిమనవడిని, అహల్య బిడ్డను నా మునిమనవడిగా యాక్సెప్ట్ చేస్తున్నాను అని అయితే అంటుంది. ఇక ఆ మాటలకి అహల్య గౌతమ్ అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటారు. మీరు ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం లేదు, మీరు ఇంట్లోనే ఉండండి అని అయితే అంటుంది. ఇక ఆ మాటలకి అహల్య గౌతమ్ చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఇక వాళ్ళిద్దరూ వాళ్ళ రూమ్లోకి వెళ్తారు. ఇక వెళ్ళిన వెంటనే గౌతమ్కి పట్టరాని సంతోషంలో ఇక అహల్యని పైకి ఎత్తుకుని గిరగిరా తిప్పేస్తూ ఉంటాడు. ఏంటి గౌతమ్ గారు, నన్ను దింపండి దింపండి అని అహల్య అంటూ ఉంటుంది. మరి భానుమతి మారి నిజంగానే తన మునిమనవడిగా యాక్సెప్ట్ చేసిందా లేదా మళ్ళీ ఏదైనా కుట్ర చేస్తుందా అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం.